విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. జీవీఎంసీ పరిధిలోని పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. కార్పొరేటర్లను పార్టీ మారకుండా ఆపేందుకు మాజీ మంత్రి అమర్నాథ్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. రానున్న రెండు రోజుల్లో మరికొందరు కార్పొరేటర్లు కూడా పార్టీ మారుతారని ప్రచారం జరుగుతుంది. విశాఖలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. జీవీఎంసీ పరిధిలోని పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, ఉదయం మనం చెప్పినట్టుగానే కార్పొరేటర్లు టీడీపీలో చేరుతున్నారు. ప్రస్తుతం ఆ కార్యక్రమం జరుగుతుంది, టీడీపీ కార్యాలయంలో జరుగుతుంది. ఇప్పుడే కార్పొరేటర్ అందరూ కూడా చేరుకోవడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు మంది దాకా కూడా చేరాల్సి ఉన్నప్పటికీ ఇవాళ గురు పౌర్ణమి కారణంగా కొంతమంది కార్పొరేటర్లు రాని రాలేని పక్షం రేపు ఎల్లుండి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇవాళ దాదాపు పద్నాలుగు మంది కార్పొరేటర్లు ఆఫీస్ టీడీపీ ఆఫీస్ కి రావడం జరిగింది. మరి కాసేపట్లో వీళ్ళు పార్టీ తీర్థం కూడా తెచ్చుకోబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా టీడీపీ అధికారికంగా విడుదల చేయడం జరిగింది. పద్నాలుగు మందిలో ఒకరు ఇండిపెండెంట్ కాకుండా మిగిలిన పదమూడు మంది కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా కూడా Bheemili, Gajuwaka, Visakha north, east, west మొత్తం సిటీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఇంకా పది మంది దాకా చేరే అవకాశం ఉంది. ఆ దీని వీళ్ళందరూ కూడా టీడీపీలో చేరే చేరకుండా చేసేందుకు మాజీ మంత్రి అమర్నాథ్ కాసేపటి వరకు కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. నిన్న నుంచి కూడా వాళ్ళందరూ కూడా దఫదఫాలుగా చర్చలు కూడా జరపడం జరిగింది. అయినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఇదే పరిస్థితి కనిపించట్లేదు. దాదాపు యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లో సగానికి సగం మంది ఆ టీడీపీలో చేరేందుకు, జనసేనలో చేరేందుకు అయితే రంగం సిద్ధమైపోయింది. ఇప్పటికే వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రయత్నాలు గత కొన్ని రోజులుగా కూడా టీడీపీ కార్పొరేటర్లే టీడీపీలో టీడీపీ కార్పొరేటర్లు తో పాటు మిగిలిన పార్టీల కార్పొరేటర్లు కూడా అంతా కలిసి మేయర్ను కూడా మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. లీగల్ గా ఉన్నటువంటి సమస్యల్ని కొన్ని పరిష్కరించిన అనంతరం కూడా వాళ్ళు మేయర్ను కూడా మార్చేందుకు అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ముఖ్యంగా వైసీపీ నుంచి ఉన్నటువంటి కార్పొరేటర్లు చాలా కాలంగా కూడా టీడీపీలో చేరటం కోరటం జరిగింది. టీడీపీ ఎక్కడ ఆహ్వానించినప్పుడు కూడా వైసీపీ నుంచే బయటకు వచ్చేందుకు వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు చేశారు. వాళ్ళందరూ కూడా చేరేందుకు ఆ సుముఖం వ్యక్తం చేసి ఈ నేపథ్యంలో దాదాపు ఇరవై ఐదు మంది చేరేందుకు అనుకూలంగా ఉండటంతో మొత్తం లిస్ట్ తీసుకుని వాళ్ళందరూ కూడా ఇవాళ పద్నాలుగు మందిని చేర్చుకోవడం జరిగింది. రేపెల్లుండి కూడా జనసేన టీడీపీలో అయితే చేరే అవకాశం ఉంది. వరలక్ష్మి,
ఎస్ వాసు, ఈ మొత్తం పరిణామాన్ని వైసీపీ అధిష్టానం పరిగణనలోకి తీసుకుందా? ఒకవేళ తీసుకుంటే ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
తప్పకుండా రాష్ట్రంలో అతిపెద్ద కార్పొరేషన్ కార్పొరేషన్ మేయర్ చాలా కీలకమైంది. అటువంటి మేయరు ఆ పదవి పోతుందంటే కూడా వైసీపీకి ఒక షాక్ అని చెప్పాలి. ఇప్పటికే వైసీపీకి నగరంలో ఎక్కడా కూడా ప్రాతినిధ్యం లేదు, గత గతంలోనూ లేదు, ఇప్పుడు కూడా లేదు. ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఇప్పుడు జీవీఎంసీ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవకపోవడంతో కార్పొరేట్ అందరూ కూడా తమ డివిజన్లను అభివృద్ధి చేసుకుంటానికి ఎక్కడా కూడా నిధులు రాని పక్షం ఏర్పడింది. దీంతో తప్పనిసరిగా అధికార పార్టీలు చేరాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని నిన్న నుంచి కూడా సీరియస్ గా తీసుకున్నప్పుడు కూడా ఎవరు కూడా వినే పరిస్థితి లేదు. ప్రస్తుతానికైతే ఆ సుబ్బారెడ్డి గాని విజయసాయి రెడ్డి గాని ఎవరు కూడా విశాఖ మీద దృష్టి పెట్టే పరిస్థితులు లేరు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి అమర్నాథ్ మాత్రం వీళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేశారు. నిన్న మేయర్ ఛాంబర్ లో కూర్చోబెట్టి వీళ్ళందరితో మాట్లాడటం జరిగింది. అయినప్పుడు కూడా వాళ్ళు కూడా వినే పరిస్థితి లేదు. ఈ పద్నాలుగు మంది కాక ఇంకా పది మంది దాకా చేరతారు, ఇంకా ఎక్కువ మంది కూడా చేరే అవకాశం ఉందని కూడా సమాచారం ఉంది. దీంతో ఆ వైసీపీ నాయకులు అయితే లేకపోతే అమరావతి అందరూ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి ఏర్పడింది. వరలక్ష్మి.